నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. మిథున రాశి మార్చి నెల రాశి ఫలితాలు చూద్దాం. మిథున రాశి వారికి మార్చ్ నెలలో చాలా ఇంపార్టెంట్ చేంజెస్ వస్తాయి. ఎస్పెషలీ హెల్త్ పరంగా వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు చెప్తున్నానంటే ఏది పడితే అది తినడం సరికాదు. ఎస్పెషల్లీ షుగర్ పేషెంట్స్కి, బీపీ పేషెంట్స్కి వీళ్ళకి నేను చెప్పాలనుకునేది కొంచెం మీరు కంట్రోల్లో ఉండాలి. షుగర్ పేషెంట్స్ అనేవాళ్ళు ఇప్పుడు మేము ట్యాబ్లెట్ వేసుకుంటున్నాము, ఏది పడితే అది తింటామంటే కుదరదండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని టెంప్ట్ కూడా చేస్తుంది మీ బాడీ, ఇది తిను, ఇది తిను, ఇది తిను అని. కానీ మీరు కంట్రోల్లో ఉండాలి, లేకపోతే చాలా డ్యామేజ్ అవుతుంది. తర్వాత ఎవరైతే బాడీ బిల్డింగ్లో ఉన్నారో వాళ్ళకి చాలా మంచి రోజులని చెప్పుకోవచ్చు. స్పోర్ట్స్లో క్రికెట్, షటిల్, టీటీ, సో ఇలాంటి స్పోర్ట్స్ ఆడుతున్న వాళ్ళకి చాలా మంచిది, బాగా ఫేవర్ చేస్తుంది మీకు. ఒక నెక్స్ట్ లెవెల్కి వెళ్తారనమాట. కొంచెం సీరియస్గా అవుతారు. రోజుకి రెండు గంటలు ప్రాక్టీస్ చేసేవాడు నాలుగు గంటలు ఐదు గంటలు ప్రాక్టీస్ చేస్తాడు. ఇప్పుడు మనకు తెలిసింది, మీరు ఎన్ని గంటలు ప్రాక్టీస్ చేస్తే మీకు అంత మంచిది. స్పోర్ట్స్ ప్లేయర్స్కి చాలా మంచిది. తర్వాత ఈ డెస్క్ జాబ్ ఎవరైతే చేస్తారో కూర్చొని, వాళ్ళు కూడా ఎక్కువసేపు కూర్చోగలుగుతారు. ఇమ్యూనిటీ అనేది కొంచెం పెరుగుతుంది, బాగా వర్క్ చేయగలుగుతారు. బ్యాక్ బోన్ అనేది కొంచెం సపోర్ట్ చేస్తుంది ఈ మిథున రాశి వాళ్ళకి. సో బాడీ అనేది బేసిక్గా సపోర్ట్ చేస్తుంది అనమాట. మీరు ఏ జాబ్లో అయినా ఉండొచ్చు, మీరు ఒక కిరాణా షాప్ ఉండొచ్చు, మీకు ఒక డెస్క్ జాబ్ ఉండొచ్చు, మీరు ఏ ఫీల్డ్లో ఉన్నా మీకు బాడీ అనేది సపోర్ట్ చేస్తుంది. కానీ ఆల్రెడీ బాడీ డ్యామేజ్ ఎవరికైతే ఉందో, షుగర్ బీపీ వచ్చి, వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఉన్న బాడీని నాశనం చేసుకోవద్దు. జిమ్లో చేసే వాళ్ళు ఇంజురీలు జరిగే ఇంజురీలు ఏమైనా జరిగే ఛాన్స్ ఉంది కాబట్టి కొంచెం కాస్త జాగ్రత్త జిమ్లో. ఈ మిథున రాశి వాళ్ళు, ఇంగ్లీష్లో జెమిని అంటారు. తర్వాత తండ్రి, తండ్రితో విభేదాలు, పై అధికారితో విభేదాలు. మెయిన్గా జాబ్ చేసే వాళ్ళకి మీ పై అధికారితో విభేదం, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్, వ్యతిరేకత అనేది మీ మీద వస్తుంది. సో మీ పై అధికారితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారం చేసే వాళ్ళకి పెద్దగా ఏం ప్రాబ్లం లేదు.
కానీ జాబ్ చేసేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి మిథున రాశి వాళ్ళు. ఎందుకంటే మీరే ఆలోచించండి ఒకసారి, ఈ మధ్య అందరికి షుగర్ బీపీ ఉంది. మీరు ఆ షుగర్ బీపీ ఈసారి కంట్రోల్ అంతగా అవ్వదు, అది వేసుకొని మీరు ఆఫీస్కి వస్తారు, సరిగ్గా పని చేయరు, అది గమనిస్తారు మీ పై అధికారి. మీ పై అధికారి ఒక మాట అంటారు, మీ కోపం వస్తుంది. మీరు కావాలని చేయట్లేదు, మీకు అలా షుగర్ బీపీ వల్ల అలసట వచ్చి మీరు సరిగ్గా పర్ఫామ్ చేయక ఆ ప్రెషర్లో పడిపోయి అవుట్పుట్ సరిగ్గా ఇవ్వరు. మీ పై అధికారి ఏం చేస్తాడు, మిమ్మల్ని పిలిచి మీ మీద కేకలు పెడతాడు. మీరు అది మనసులో పెట్టుకోవద్దు, కొంచెం జాగ్రత్తగా ఉండండి, కొంచెం హెల్త్ పట్ల కేర్ తీసుకోండి. అన్నం తినేయడము, చపాతీలు తినడం కాదు, జొన్న రొట్టెలు, కొర్రలు ఇవన్నీ తినాలి. అప్పుడు బాడీ అనేది కంట్రోల్లో ఉంటుంది. సో హెల్త్ పట్ల స్పెషల్ కేర్ తీసుకోవాలి. నాకు వచ్చింది తింటాను, నాకు దొరికింది తింటాను, నాకు ఇష్టం ఉన్నది చేసుకొని తింటాను అంటే కుదరదండి. కొంచెం జాగ్రత్తలు పడాలి, కొంచెం డైట్లు చేయాలి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. సో మనం గుర్తుపెట్టుకోవాలి అది ఒక్కొక్క రాశి వాడికి ఏంటి కండిషన్ ఏంటి అని. ఇప్పుడు నేను చెప్పింది అందరికీ ఇది వర్తించదు. ఇప్పుడు చిన్నపిల్లలకి ఇది వర్తించదు. కరెక్ట్ ఏజ్లో థర్టీ ఫైవ్ ప్లస్ వాళ్ళకి షుగర్ బీపీ ఉంటుంది కాబట్టి వాళ్ళకి వర్తిస్తాయి. అన్ని పాయింట్స్ అందరికీ వర్తించవు, జనరలైజ్డ్గా ఉంటుంది రాశి ఫలాలని. సో ఎవరికి ఏ పాయింట్ కనెక్ట్ అవుతుందో వాళ్ళు మాత్రం అది ఫాలో అవ్వాలి, ప్రతిదీ ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. అర్థం చేసుకోవాలి, బేసిక్ కామన్ సెన్స్ అంటే మీకు అర్థమవుతుంది. ఎమోషనల్గా వచ్చే సార్ మీరు ఈ పాయింట్ చెప్పారు, సార్ మీరు ఆ పాయింట్ చెప్పారంటే నేను ఎవరికి చెప్పాను, ఏ ఏజ్ గ్రూప్ చెప్పాను అనేది అర్థం చేసుకోవాలి. తర్వాత ఇంపార్టెంట్ పాయింట్ మాట్లాడదాం ఇప్పుడు. ప్రేమ, ప్రేమ వ్యవహారాలు ఎలా ఉంటాయి? ప్రేమ వ్యవహారాలు ఎలా ఉంటాయంటే మీకు బిజినెస్ ఏంటి, బిజినెస్ అంటున్నాను, ప్రేమ వ్యవహారాలు అంటున్నాను అని మీకు డౌట్ వస్తుంది. అంటే ఏం లేదు, మీ పట్ల ఈసారి మీ ముందుకు ఎవరైనా వచ్చారంటే వాళ్ళు తొంభై తొమ్మిది శాతం మనసులో ప్రేమ కాదు, వాళ్ళకి లోపల ఏదో ఆలోచన ఉంటుంది. అవసరాలు ఉంటాయి మనిషికి, ఒక ఆడమ్మాయి అన్న అవసరాలు ఉంటాయి, పురుషుడికి కూడా అవసరాలు ఉంటాయి. ఏదో మనసులో లోతులో ఏదో కోరిక ఉంటుంది, దానికోసం మీ దగ్గరకు వస్తారు. వాడికి మీ దగ్గర నుంచి ఏం కావాలో, మీ కార్ కావాలేమో, మీరు మొబైల్ ఫోన్ కొనిస్తారేమో, మీరు రెంట్ కడతారేమో, లేకపోతే జస్ట్ మీతో టైంపాస్, సీరియస్ ఏం లేదు, జస్ట్ టైంపాస్ చేయడానికి వస్తున్నారు, లేకపోతే ఏదో అవసరం కోసం వస్తున్నారు.
సో ఇది గుర్తుపెట్టుకోవాలి. అంత ఈజీగా మీరు ఈ మధ్య అబ్బాయిలు ఏంటంటే అమ్మాయి కనిపిస్తే చాలు లోతుల్లోకి నేను ప్రేమించేస్తున్నాను, ఆమె లేకపోతే నేను బతకలేను, చేకోసుకొని చచ్చిపోతాను, ఊరేసుకుంటాను అనుకుంటున్నారు. అక్కడ ఏం ఉండదు. అమ్మాయిలు కూడా అలానే తయారయ్యారు, వాళ్ళు లేకపోతే నేను బతకను, బతకలేను. ఈ మధ్య టీవీలో కూడా చూశాను నేను, ఆ అమ్మాయిలు కూడా సూసైడ్ చేసుకుంటున్నారంట. ఏందో వింతకాలం నడుస్తుంది కలియుగంలో, ఏమేమి జరుగుతుంది. ఆ అమ్మాయి ఎవరు చూశాను, పైలట్ అంట సూసైడ్ చేసుకొని చచ్చిపోయిందంట. చూస్తే ఆ బ్యాంక్ అకౌంట్లో మొత్తం డబ్బులన్నీ వాడికి ప్రతి నెల పంపించేదంట, అరవై ఐదు వేలు పంపించేదంట వాడికి. ఏందో ఈ మధ్య అసలు జనాలు మైండ్ పనిచేయట్లేదండి చాలామందికి. చాలా ఎమోషనల్గా ఉంటున్నారు, చాలా ప్రాక్టికల్గా ఉండాలి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎస్పెషల్లీ అమ్మాయి అయితే, అమ్మాయిలు ఈ మిథున రాశిలో ఉండేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా అండి. మీ కెరీర్ మీరు చూసుకోండి, కానీ నెల నెల వాడు డబ్బులు పంపించడం ఏందో నాకు అర్థం కావట్లేదు. ఇండిపెండెంట్ ఉండాలి అబ్బాయి అయినా అమ్మాయి అయినా. సో కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది అమ్మాయిలు ప్రేమ వ్యవహారంలో ఎస్పెషల్లీ ఈసారి. ఆడవాళ్ళకి మెయిన్గా మిథున రాశిలో ఉన్న ఆడవాళ్ళు తస్మాత్ జాగ్రత్త. ఎవడో వస్తాడు మిమ్మల్ని బుట్టలో వేసేస్తాడు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. వాడు ఏంటో ఎవరో చూడండి, వాడి బ్యాక్గ్రౌండ్ చూడండి, వాడు వాడు దేనికోసం వచ్చారో గమనించండి, నాలుగు వైపులు చూడండి. వచ్చి వాడు I love you చెప్తాడు ఒక రోజా పువ్వు పట్టుకొని, అంతే అయిపోయింది, ఢమాల్ ఫినిష్. ఇంకా అమ్మాయిని గాల్లో లేపేస్తాడు వాడు, ఆ అమ్మాయిని దేవత చేసేస్తాడు, నువ్వు లేకపోతే నేను బతకలేను అంటాడు. సో అమ్మాయిలు మాత్రం జాగ్రత్త మిథున రాశిలో ఉన్నవాళ్ళు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తస్మాత్ జాగ్రత్త, బీ కేర్ఫుల్, లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. కరెక్ట్ అబ్బాయిని పెళ్లి చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లో. లేదంటే మీ చుట్టాలు మీ ఫ్యామిలీని వదిలేసి వెళ్ళిపోతుంది, అనాథలుగా బతకాల్సి వస్తుంది హైటెక్ సిటీలో అపార్ట్మెంట్ తీసుకొని. సో బీ వెరీ కేర్ఫుల్ అండి. తర్వాత మనము ఎప్పుడైనా ఈ మిథున రాశి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మన దగ్గరికి చెడు శక్తులు రాకూడదంటే దైవనామస్మరణ అనేది ఉండాలి. మీరు మిథున రాశి వాళ్ళు సీతారామాంజనేయ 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 నమో నమః, సీతారామాంజనేయ ఈ మంత్రం కంటిన్యూస్గా చాంట్ చేస్తూ ఉండండి, అలా జపిస్తూనే ఉండాలి. సీతారామాంజనేయ నమో నమః. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది కరెక్ట్ ఒక ఫ్యామిలీ ఉంది దీంట్లో చూడండి, సీత, రాముడు, కాపాడేవాడు ఆంజనేయ స్వామి. సో మీకు మంచి ఫ్యామిలీ ఏర్పడుతుంది, మీకు మంచి మీ ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేసే ఒక ఆంజనేయ స్వామి లాంటి ఒక భక్తుడు కూడా ఏర్పడతాడు. సో సీతారామాంజనేయ నమో నమః, సీతారామాంజనేయ నమో నమః, లేకపోతే సీతారామాంజనేయ అని ఇలా అనుకుంటే చాలు. సో చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఈ రోజులు ఏం బాగాలేవు. ఇది మనం మాట్లాడుకున్నాము, వ్యాపారస్తుల గురించి చెప్పాము, జాబర్స్ గురించి చేసాము, శుభకార్యాలు గురించి మాట్లాడదాం. శుభకార్యాలు కూడా ఓకే, ఈ పెళ్ళి, ఎంగేజ్మెంటు, చేసుకునే వాళ్ళు ఎమర్జెన్సీ ఉంటే చేసుకోవచ్చు, కానీ మంచి ముహూర్తాలు ఉన్నాయి కానీ కొంచెం చూసుకొని చేసుకోండి. సో మనం రెమెడీ మాట్లాడము, ఏ గుడికి వెళ్ళాలి అనేది నేను చెప్పాలి. మీరు కుదిరితే వెంకటేశ్వర స్వామి ఆలయం, లేదంటే హైదరాబాద్లో ఉన్నారంటే హిమాయత్ నగర్ టీటీడీ టెంపుల్కి వెళ్తే అద్భుతం. ప్రతి గుడిలో ఒక ఎనర్జీ ఉంటుంది. హిమాయత్ నగర్ టీటీడీలో అయితే ఎనర్జీ నేను కూడా ఫీల్ అయ్యాను. చాలామంది సినిమా వాళ్ళు కూడా వచ్చారు. ఆ గుడిని నేను బాగా నమ్ముతాను. హైదరాబాద్లో మీరు ఉన్నారంటే మీరు వెళ్ళొచ్చు, లేకపోతే మీ మీ ఏ ఊర్లో ఉన్నారో ఆ ఊర్లో ఏ గుడి బాగా ఫేమస్ అక్కడికి వెళ్ళండి. ప్రతి గుడిలో ఎనర్జీ వేరియేషన్ అనేది ఉంటుంది. ఒక గుడిలో కొంచెం తక్కువ, ఒక గుడిలో కొంచెం ఎక్కువ ఉంటుంది. సో వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకోండి. మీరు ఈ నెల కొంచెం జాగ్రత్తగా ఉండాలి మిథున రాశి వాళ్ళు. కుదిరితే గ్రీన్ కలర్ బట్టలు వేసుకోండి. Green colour shirt, green colour chunni, green colour kurta ఇవన్నీ వేసుకోండి. మీకు గ్రీన్ కలర్ అనేది కొంచెం ఫేవర్ చేస్తుంది ఈ నెల. సో అందరు బాగుండాలి, అంద అందులో మీరు ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు.